Jagan అసెంబ్లీకి రావడానికి లేదన్న. ఏమని వస్తాడన్న? అంతకుముందే ఎలక్షన్ మూమెంట్లో నేను ఇది చేస్తాను అది చేస్తానని చెప్పాడు. ఏం లేదు, 3 రాజధానులు అని చెప్పుకొని 5 సంవత్సరాలు అట్నే నడిపాడు. దానికి ఏమి మంచి ఏం చేయాలి, ఓన్లీ బటన్ నొక్కాను అన్నాడు, అన్ని చేసి అన్నాడు. కానీ ఏం రోడ్లు ఏం బాగాలేవు, అసలు ప్రభుత్వం అసలు ఏం బాగాలేదు అన్న జగన్.
సో మరి ఎందుకు భయపడుతున్నారు? అసెంబ్లీకి వస్తే ఎందుకు భయపడుతున్నారు?
వస్తే మళ్ళీ పేషెంట్లు అడుగుతారన్న. అంతకుముందు అంతా చేశాడు కదన్న, లిక్కర్ అన్నాడు. 2024 ఎలక్షన్ మూమెంట్లో నేను మందు బంద్ చేస్తాను, మధ్య ఆల్కాలం మొత్తం బంద్ చేస్తానని చెప్పాడు. అసలు ఏం చేశాడన్న? ఏం లేదు. ఓన్లీ మన ఎగ్ పప్పుకి 4 కోట్లు పెట్టాడు, అన్నీ పెట్టాడు. కానీ ఏముందన్న అసలు? మరి అసలు ఆంధ్ర ఎట్లా అయిపోయిందంటే మరి ఇసుక అంతా మొత్తం దోపిడీ అయిపోయిందన్న అసలు.
అంటే ఇప్పుడు కూడా ఇసుక కూడా ఇప్పుడు కూడా దోపిడీ చేస్తున్నారు, డబ్బులు లాగుతున్నారు అంటున్నారు.
లేదన్న, ఇసుక లేదన్న, ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీ అన్న అందరికీ.
ఎట్లా
అంతకుముందు జగను సచివాలయంకి వెళ్ళి డిపాజిట్ కట్టిన తర్వాతే వచ్చేదన్న. ఇప్పుడు ప్రతివాడు ట్రాక్టర్ ఉన్నోడైనా ఎద్దుల బండి ఉన్నోడైనా ఇస్తున్నాడు అన్న.
అంటే ట్రావెలింగ్ ఖర్చెస్ అని అదని ఇదని చెప్పేస్తున్నారు.
ఆ ట్యాక్సీ ఇంకా అవి ట్రావెల్స్ ఉంటాయి కదా అన్న, అవి ఎక్కువ ఏం తీసుకుంటున్నా, టన్నుకి ఇంత అని తీసుకుంటున్నాడు. అది నయం కదా నా ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం. ఆల్రెడీ పింఛను ఉందన్న, పాపం వాళ్ళకి ఒకేసారి 4000. అంతకుముందు జగన్ ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు అందరికి కట్ చేశాడు, కానీ చంద్రబాబు ఎవరికి ఒక్కరికి కూడా తీసేయలేదన్న. ఒకేసారి 4000 ఇచ్చాడు, మంచిగానే ఉంది కదన్న ప్రభుత్వం.
సో ఎట్లా ఇప్పుడు?
గ్యాస్ ఇచ్చాడు మొన్న, గ్యాస్
సో ఓకే ఫైన్. ఇప్పుడు pawan kalyan ఎలా అనిపిస్తుంది? pawan kalyan కూటమి ప్రభుత్వం పరిపాలన మీకు పర్సనల్గా మీకు ఎట్లా అనిపించింది?
పర్సనల్ బాగానే ఉందన్న. pawan kalyan అయితే పంచాయతీ శాఖ ఇచ్చాడు, మా pawan kalyan కూడా మంచి పోస్ట్ ఇచ్చాడు. రోజు అన్నది pawan kalyan అసెంబ్లీ గేటు కూడా తాకలేడు అన్నాడు, తాకిండు కదా అన్న. 10 సంవత్సరాలు కష్టపడ్డది ఫలితం ఉంది కదా అన్న పవన్ కళ్యాణ్కి. అది అప్పటికి ఆల్రెడీ
సో పథకాలు ఎలా అమలు పరుస్తున్నారు మీరు? చాలా మంది ఏమంటున్నారంటే అమలు పరచట్లేదు, చాలా హామీలు ఇచ్చారు, ఇంకా పెండింగ్ లో ఉన్నాయి కొన్ని.
అవునన్నా, వచ్చి 7 నెలలే కదన్నా చేస్తాడు జగన్. అప్పటికే వచ్చిన 3 సంవత్సరాలకు కూడా కొన్ని చేయలేదు కదన్నా, చేస్తాడన్న.
అంటే మద్యం షాపులు, బెల్ట్ షాపులు ఎక్కువైపోయేసి అంటున్నారు మరి
లేదన్న, బెల్ షాపులు ఏమి ఎక్కువ లేదు, ఇంకా తగ్గిస్తాడు నాకు తెలిసి. బెల్ షాపులు ఏమి ఎక్కువ ఇప్పుడు అక్కడేం పెట్టలేదు కదన్న, ఓన్లీ అమ్ముతున్నాడు అంతే. అక్కడేం తాగే ఏం లేదు, మళ్ళీ రేట్లు కూడా ఏమో లేదు, అట్లానే ఉన్నాయి రేట్లు. అది
సో ఎట్లా ఉండబోతుంది ఫ్యూచర్లో కూటమి ప్రభుత్వం ఎలా ఉండబోతుంది?
ఫ్యూచర్లో బాగానే ఉంటుంది అన్న ప్రభుత్వం అయితే. ఇంకొక ఇప్పుడే 7 నెలలే కదన్న, ఇంకొక సంవత్సరం అయితే అన్ని పథకాలు ఇచ్చి తప్ప ఇప్పుడు కంపెనీలు ఉన్నాయన్న. అమరావతి అంత డెవలప్ చేస్తే రేపు పొద్దున మన పిల్లలకు కానీ మనకు కానీ జాబులు వచ్చేటట్టు ఉన్నాయన్న. అంతకుముందు జగన్ ఉన్నప్పుడు కియా పోయింది, అన్నీ పోయినాయి కానీ విశాఖపట్నంలో కొన్ని కంపెనీలే కొంతమందే సర్దుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారన్న. అది ఇంకా జగన్ చేసిన తప్పు అదే కదన్న, ఎవరో పొట్ట కొట్టిండు. అప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు మన సిమెంట్ పని వాళ్ళకి ఇసుక లేక మరి దారుణం చేసిండు కదన్న. ఇంకా.